దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయంలో, మరియు ఆయన ద్వారా మనము విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచియుండి, విశ్వాసము వలన ఈ కృపయందు ప్రవేశము గలవారమై, కృపలో ప్రవేశము గలవారమై అందులో ఆ కృపలో నిలిచియుండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణను బట్టి అతిశయపడుచున్నాము. ఎవడైతే కృపలో నిలబడతాడో విశ్వాసము ద్వారా, అప్పుడు దేవుని మహిమ నీకు వస్తుందంట. దాని కొరకు నువ్వు వేచి ఉండాలంట. నిరీక్షణ గలవారై అతిశయపడుచున్నాము అన్నాడు. హల్లెలూయా. అంతేకాదు, కిందకు వస్తే, అంతేకాదు ఆ మహిమ, ఆ కృపలో నిలబడిన ఆ దేవుని యొక్క మహిమ నీకు బయలుపరచబడాలంటే శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను, అంటే శీలమనుంది క్యారెక్టర్ని కలగజేయునని ఎరిగి శ్రమలయందు అతిశయపడుదుము. రెండవ వచనములో విశ్వాసం ద్వారా కృపలో నిలబడితే దేవుని మహిమ అనుగ్రహించబడుతుందని చెప్పాడు. అందుకు నిరీక్షణతో అతిశ అతిశయపడుచున్నామన్నాడు. కానీ ఆ మహిమ నీ దగ్గరికి రావాలి, ఆ కృపలో నిలబడ్డ నీ దగ్గరికి, ఆ విశ్వాసంలో ఎదురు చూస్తున్న, ఆ నిరీక్షణతో ఎదురు చూస్తున్న నీ దగ్గరికి రావాలంటే, ఆ ఆ వాగ్దానం చేసిన ఆ మహిమ నీ దగ్గరికి రావాలంటే శ్రమ పెడతాడంట. నీకు కానీ నాకు కానీ సార్వత్రిక సంఘానికి కానీ ఏ సేవకుడికైనా కావచ్చు, శ్రమ పెడతాడంట. శ్రమ ఎలా ఉంటుందంట? ఆ శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షణను, ఆ శ్రమ పెట్టి ఆ శ్రమలో మన ఓర్పు ఎంత ఉందో మెజర్మెంట్ చేస్తాడంట. హల్లెలూయా. ఆ ఓర్పు ఆ ఓర్పు ఆ ఓర్పులో పరీక్షిస్తాడంట మనల్ని. అదే శ్రమయందు ఓర్పును, ఓర్పు యందు పరీక్షను అన్నాడు. పరీక్షను పరీక్షణ అప్పుడు ఏం చేస్తుందంటే నిరీక్షణ కలగజేస్తుందంట. నువ్వు ఎగ్జామ్ బాగా రాసాడు అనుకో, వాడికి నిరీక్షణ ఉంటుంది, నేను పాస్ అయిపోతానండి ఫస్ట్ క్లాస్లో, లేకపోతే సెకండ్ క్లాస్ అయినా ఒకవేళ తగ్గితే సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాస్ పక్కాగా పాస్ అయిపోతానని చెప్తే, ఎందుకు? వాడు కష్టపడి ఆ శ్రమలు పడి శ్రమపడి శ్రమపడి చదివాడు, పరీక్షలు బాగా రాశాడు కాబట్టి వాడికి నిరీక్షణ ఉంది. అసలు శ్రమలు లేని వాడికి నిరీక్షణ ఏంటి?
శ్రమలు లేని క్రైస్తవుడికి నీకు మహిమను గూర్చిన నిరీక్షణ ఎలా ఉంటుంది? శ్రమల అనుభవమే తెలీదు, శ్రమ పడటమే తెలీదు, కానీ మహిమను గూర్చిన అనుభవం నీకు ఎలా వస్తుంది? హల్లెలూయా. ఆ శ్రమ పడినోడికి మాత్రం ఎస్ నాకు నిరీక్షణ ఉంది, నేను పరీక్షలో ఆ ఓర్పులో సహనంతో పరీక్ష రాశాను, ఆ ఎగ్జామ్ ఖచ్చితంగా పాస్ అవుతానని ఎట్లాగైతే కనుక ఎగ్జామ్ కష్టపడి శ్రమపడి రాసినోడు ఉంటాడో అలాగా క్రైస్తవుల్లో కూడా ఈ శ్రమలు పరీక్షల్లో నెగ్గాలంటే, ఈ నెగ్గ నెగ్గిన పరీక్షలో నువ్వు విజయం రావాలంటే నీవు శ్రమలు అనుభవించే గొప్ప కృపలోకి వెళ్ళాలి. అసలైన కృప అంతా శ్రమలో ఉంది, అసలైన దీవెనంతా శ్రమలో ఉంది. అక్కడితో ఆగలేదు, కింద వచ్చిన వచ్చి ఆ శ్రమల యందు అతిశయపడుదుము అన్నాడు. ఎవడైతే ఆ శ్రమల యందు అతిశయపడతాడో వాడు ఎందుకు అతిశయపడతాడు? అసలు వాడు పరీక్ష వారాసాడు కాబట్టి, ఆ శ్రమల్లో ఓర్పుతో సహనంతో ఉన్నాడు కాబట్టి. కాబట్టి నీకు ఇవ్వబడిన దర్శనంలో, నీకు ఇవ్వబడిన పిలుపులో, నీకు ఇవ్వబడిన కాలింగ్లో, నీకు ఇవ్వబడిన పరిచర్యలో, నీకు ఇవ్వబడిన సువార్తలో, నీకు ఇవ్వబడిన సంఘంలో వచ్చిన ప్రతి శ్రమలోనూ నీకు నిరీక్షణ ఎప్పుడు వస్తుందంటే ఆ శ్రమయందు కరెక్ట్గా అతను ఏదైతే శ్రమ పెట్టాడో, ఓర్పు పెట్టాడో, పరీక్ష పెట్టాడో వాటిలో నెగ్గిన అనుభవం నీకున్నప్పుడు, వాటిల్లో పడిపోకుండా వాటిల్లో కూడా ప్రభువుని పట్టుకోగలిగిన విశ్వాసంతో ఎదురు చూడగలిగిన ఆ కృపలో నిలిచి ఉండగలిగిన అనుభవం నీకున్నప్పుడు ఆ మహిమ ఆటోమేటిక్గా నేను కమ్ముకుంటుంది వచ్చి. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మహిమ వద్దన్నా కూడా నీ మీదకి వస్తుంది. ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు. ఏ నిరీక్షణ? శ్రమలయందు అతిశయపడే నిరీక్షణ. శ్రమలయందు ఓర్పు సహనంతో ఆ పరీక్షలో నెగ్గగలిగేటువంటి ఆ విశ్వాసంతో నిలవబడేటువంటి ఆ కృపలో నిలిచియుండి ముందుకు సాగే ఆ విశ్వాస వీరుని యొక్క ఆ ఆ లక్షణాలు మనల్ని విజయం వైపు పంపిస్తుంది. హల్లెలూయా. చూడండి, మీకు ఇంకా బాగా తెలియాలంటే యోబు గ్రంథము ఐదో అధ్యాయంలో పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో ఆయన గాయపరిచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. ఆరు బాధల్లో నుండి ఆయన నిన్ను విడిపించును, ఏడు బాధలు కలిగిన నీకు ఏ కీడు తగలదు. క్షామకాలమున మరణము నుండి యుద్ధమును ఖడ్గ బలము నుండి ఆయన నిన్ను తప్పించు.
అన్ని పరీక్షల్లో పాస్ అయిపోయాడు. పాస్ అయిపోయి ఒరే ఎండేస్లో ప్రకటన గ్రంథంలో ఏడు తెగుళ్ళు, ఏడు ఉగ్రత పాత్రలు, ఏడు ముద్రలు, ఏడు గుర్రాలు, ఇట్లాంటి సెక్షన్ ఉంది. అవి కూడా నీ మీదకి రప్పిస్తాను, ఇప్పుడు ఎలా ఉంటావు చూస్తావు అన్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకని ఆయన రాస్తున్నాడు, ఆరు బాధల్లో నుండి ఆయన నన్ను విడిపించును, ఏడు బాధలు తగిలినా నాకేమి కాదు. ఆయన క్షామకాలమున మరణము నుండి యుద్ధమున ఖడ్గబలము నుండి. ఎక్కడ యుద్ధం? యాంటీక్రైస్ట్ వచ్చి యుద్ధం చేస్తాడు ఎండేస్లో. మరణ బలం కలిగినోడు యుద్ధము చేస్తాడంటే వచ్చి ఎండేస్లో. ఆ యుద్ధ బలము నుండి ఆయన ఆయన నిన్ను తప్పించును. అంటే యోబు మొత్తం అన్ని పరీక్షల్లో నెగ్గుతున్నాడు. ఎవరిని దేవుడు శోధించడు, పరీక్షించడు. దేవుడు శోధించడు ఎవరిని. శోధకుడు శోధిస్తాడు, దేవుడేమో పరీక్ష పెడతాడు ఆ టైంలో. శోధకుడు వచ్చి నిన్ను శోధిస్తున్నప్పుడు ఆ శోధకుడి వైపు నువ్వు ఉంటావా, దేవుని వైపు ఉంటావా అనేది పరీక్ష. పరీక్ష ఓర్పు, ఓర్పు సహనము, సహనము నిరీక్షణ అన్నాడు కదా. శోధకుడు శోధిస్తున్నప్పుడు దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉంటాడు. వీడు శోధకుడి వైపు శోధకుడు మాట వింటాడా, చెయ్యొద్దన్నది చేస్తాడా, వెళ్ళొద్దన్న దగ్గరికి వెళ్తాడా, మాట్లాడొద్దన్నది మాట్లాడతాడా, తినొద్దన్నది తింటాడా, ఇట్లా అన్నీ కూడా పరీక్ష పెడతాడు తప్ప ప్రభువు మాత్రము శోధించడమా? హల్లెలూయా. ప్రభువు శోధించడు, అపవాది మాత్రమే శోధిస్తాడు. ఆ శోధనలో నిలిచాలంటే గనక శ్రమల యందు అతిశయించడం రావాలి. ఏ శ్రమలు? అపవాది తీసుకొస్తున్న శ్రమలన్నిటిలోనూ నువ్వు అతిశయించగలిగిన ఓర్పు, సహనము, ఆ పరీక్షలో నిలబడిగినటువంటి వాడికి ఆన్సర్ ఇవ్వగలగాలి. వాడు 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 తీసుకొస్తున్న ప్రతి జవాబుకి, వాడు వేస్తున్న ప్రతి బాణానికి నువ్వు సమాధానం, ఆ పరీక్షలో నువ్వు సమాధానం ఇవ్వగలగాలి, దానికి ఆన్సర్ ఇవ్వగలగాలి. అప్పుడు దేవుని యొక్క మహిమ నీ దగ్గరికి వస్తుంది. అప్పుడు నువ్వు కృపలో నిలిచిన్నవాడు, అప్పుడు నువ్వు విశ్వాసవీరుడు, అప్పుడు నీకు నిరీక్షణ ఉంటుంది. ఆ నిరీక్షణ నేను సిగ్గుపడనివ్వదు. యోబు జీవితంలో ఎక్కడ ఆయన విశ్వాసము సిగ్గుపడలేదు, ఆయన నిరీక్షణ సిగ్గుపడలేదు. నలభై రెండవ అధ్యాయం వచ్చేటప్పటికి ఆయన రెండంతలుగా దీవించబడతాం మొదలుపెట్టాడు.
హల్లెలూయా. యోబు రెండో అధ్యాయానికి వచ్చి నలభై రెండో అధ్యాయానికి వచ్చేటప్పటికి రెండంతల బ్లెస్సింగ్ వచ్చేసినాయి. భార్య దగ్గర నుంచి శోధన వచ్చింది, స్నేహితుల దగ్గర నుంచి శోధకుడు వచ్చాడు, డైరెక్ట్గా శరీరంలో వచ్చాడు శోధకుడు. ఎన్ని రకాలుగా శోధకుడు వచ్చి శోధించినా అన్నిటికీ వాక్యాల ద్వారా జవాబు రాసి పరీక్షలో నెగ్గుతున్నాడు. అంటే అంత ఓర్పు, సహనము ఆయన ప్రభువు ద్వారా, ప్రభు ఆత్మ ద్వారా పొందుకోగలిగాడు. నీవు కానీ నేను కానీ మనము కానీ ఆ ఆయన ఇచ్చిన పిలుపులు, ఆయన ఇచ్చిన దర్శనములు, ఆయన సేవలు ముందుకు సాగుతున్నప్పుడు అనేక రకాల శోధనలు, వేదనలు, బాధలు, దుఃఖాలు, మనుషుల తిరస్కారాలు అనేకమైన వస్తూ ఉంటాయి. వెలివేయబడిన స్థితి వస్తూ ఉంటుంది. ఏదొచ్చినా పర్వాలే, దర్శనములో ముందుకు సాగుతుండగా ఆయన కృప వచ్చి నిన్ను బలపరుస్తుంది, ఆయన ఆత్మ వచ్చి నిన్ను బలపరుస్తుంది, ఆయన వాక్ వచ్చి నిన్ను బలపరుస్తుంది. బలపరిచిన ప్రతిసారి అపవాదేస్తున్న ప్రతి ప్రశ్నకి నీవు సరైన ఆ పరీక్షలో సరైన జవాబు ప్రార్థన ద్వారా ఇస్తావు, విశ్వాసం ద్వారా ఇస్తావు, కృపలో నిలిచి ఇస్తావు. కాబట్టి నీకు విజయం వస్తుంది. అట్లా నిలబడిన వ్యక్తి యోబు. అక్కడ నిలబడతాం కాదు, ప్రకటన గ్రంథంలో అపవాదికి ఇవ్వబడిన కాలము మూడున్నర సంవత్సరాల్లో ఆ ఏడు తెగుళ్ళు, ఏడు బోర్లు, ఏడు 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 అనేటువంటి ఏమేమి నెరవేర్చబడుతున్నాయి, ఆ కాలంలో వాడికి ఇవ్వబడిన అధికారంలో ఉపయోగించుకుని చేయబోతున్న కాలంలో కూడా చెప్తున్నాడు. ఆరు బాధలు, ఏడు బాధల్లో కూడా, ఆ యుద్ధ కాలంలో కూడా, ఆ మరణ కాలంలో కూడా, ఆ క్షామ కాలంలో కూడా దేవుడు నన్ను విడిపిస్తాడు. That is faith, that is grace. ఆ కృపలో నిలిచి ఉండాలి మనం. కదల్చబడప్పుడు ఆ కృపలో నిలచబడితే. అబ్సలోం అనేటువంటి అబ్సలోం అనేటువంటి లూసిఫరు దావీదుని తరుముతూ ఉన్నాడు. దానికి ముందు ఘట్టం వరకు మనం చూడగలిగితే సిమి అనేవాడు కుక్క కుక్క అంటాడు తన ముందు ఘట్టంలో చూస్తే గనక. అయినా అతను ఏమండు దావీదు, సరే దేవుడు నీకు అవకాశం ఇచ్చాడేమో కానీ మరుక్కో. పక్కనున్నటువంటి ఆ ఆ సైన్యంలో ఒక అధిపతి వచ్చి అంటాడు, నువ్వు నువ్వు జస్ట్ ఒక్క మాట చేసి సర్వీస్ చాలు, వీడిని ఒక్క దెబ్బకు నరికేస్తానంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదంతా ఏంటనుకుంటున్నారు చూడండి, మీకు చదివితే మీకు బాగా అర్థమవుతుంది ఆ ఘట్టం. నేను చెప్పి ముగిస్తాను చిన్న వాక్యాన్ని.
రెండవ సమూయేలు పదిహేనో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు. అయితే దావీదు ఒలీవ చెట్ల కొండ ఎక్కుచూ ఏడ్చుచూ తల కప్పుకొని పాదరక్షకులు లేకుండా కాలినడకన వెళ్ళెను. అతని యొద్దనున్న జనులందరూ తలలు కప్పుకొని ఏడ్చుచూ కొండ ఎక్కిరి. అది ఇంతకే కొండ ఎక్కినప్పుడు ఏడ్చుచూ వెళ్తామేంటి అసలు నాకు? హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు తను పట్టబడుతున్న రాత్రి చెప్పాడు, ఒరే మీలో ఒకడు నన్ను పట్టుకున్నారా అని. పట్టుకున్నారా అంటే నేనా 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 అని ఏడుస్తున్నాడు. ఇస్కరియోతు కూడా నేనా అన్నాడు. అవును నువ్వు అన్నట్టు అన్నాడు. ఆడు వెళ్ళిపోయాడు పట్టించడానికి. మిగతా వాళ్ళందరికీ కూడా దుఃఖం వచ్చేసింది, ఏడుపు వచ్చేసింది. ఆ రాత్రి కిద్రోను వాగు దాటి పాటలు పాడుకుంటూ ఒలీవ చెట్ల ఒలీవ కొండకెక్కి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నారు. ఆ సన్నివేశాన్ని అనుభవిస్తున్నాడు దావీదు మహారాజు శ్రమలలో. ఇది మహానయము నాటకం. ఈ మహానయము నాటకంలో దావీదు యేసుక్రీస్తు పన్నెండు మంది శిష్యులు ఒలీవల కొండకెళ్ళి ప్రార్థన చేస్తూ ఎట్లాగైతే ఆ రాత్రంతా రోదన చేస్తూ ఆ ఆ అబ్సలోం అనేటువంటి వాడు ఎలాగైతే కనుక పట్టుకోవడానికి వస్తున్నప్పుడు, చంపడానికి దావీదుకు వస్తున్నప్పుడు ఎట్లాగైతే దావీదు దాక్కున్నాడో, ఈయన కూడా అలాగెళ్ళి యేసు ప్రభు వారు కూడా అలాగెళ్ళి ఒలీవల కొండ మీద ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాడు, దావీదు కూడా ప్రార్థన చేస్తున్నాడు. దావీదు ఎందుకు ప్రార్థన చేస్తున్నాడంటే యేసు ప్రభు ప్రార్థన చేస్తాడని తెలుసుకుని ప్రార్థన చేస్తున్నాడు. యేసు ప్రభు ఇంకా పుట్టలే, కానీ దావీదుకు తన శ్రమల కాలంలో బయలుపరచబడిన ప్రత్యక్షత. ఆ శ్రమల్లో అతిశయిస్తున్నప్పుడు, కీర్తిస్తున్నప్పుడు, కీర్తనలు రాస్తున్నప్పుడు, స్తుతిగానాలు చేస్తున్నప్పుడు దేవుడిచ్చిన ప్రత్యక్షత. ఈ అబ్షాలోము ఎలాగైతే నిన్ను తన సొంత కుమారుడు ఎలాగైతే నిన్ను కాలెత్తి నిన్ను చంపడానికి, నిన్ను పట్టించడానికి, నిన్ను నరకడానికి, నీ రాజ్యాన్ని తీసుకోవడానికి వచ్చినాడో, అప్పుడు కూడా ఇస్కరియోతు యూదాలోనికి సాతాను వాడి రాజ్యాన్ని స్థాపించడానికి వాళ్ళలో ప్రవేశించి యేసు ప్రభుని చంపించడానికి రాబోతున్నాడు, పట్టుకోవడానికి రాబోతున్నాడు. ఆ ఘట్టాన్ని బయలుపరుస్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఊరికినే కాదు, ఎవడైతే శ్రమల గుండా వెళ్తాడో, ఎవడైతే శ్రమల్లో నల్లగొట్టబడతాడో వాడికి మాత్రమే పరలోక ప్రత్యక్షతలు వస్తాయి. అందుకనే పౌలు అనేక శ్రమలు పొందుకున్నాడు కాబట్టి ప్రత్యక్షతలు ఆయనకు అనేకంగా వచ్చి ఉన్నాయి. ఎవడో వినకూడదు అన్నాడు ఆయన.
ఈ కాలంలో ఉన్న బోధకులకి, ఈ కాలంలో ఉన్న సేవకులకి, ఈ కాలంలో ఉన్న సంఘానికి చిన్న కష్టం వస్తే చాలు, చిన్న మాట అంటేనే చాలు, పెద్ద పౌరుషాలు. హల్లెలూయా. కానీ దావీదు తరమబడుతున్నాడు. ఎలా తరమబడుతున్నాడో తెలుసా? అభిషేకం పొందుకుని తరమబడుతున్నాడు. అభిషేకం పొందుకుని హింసించబడుతున్నాడు, దూషించబడుతున్నాడు, కత్తి చేత ఇసరబడుతున్నాడు. చెరసాలలో బంధించడానికి ఆ అధికారుల చేత, సౌలు యొక్క సైన్య సైన్యం చేత తరమబడుతూ ఉన్నాడు. చివరికి కొడుకు కూడా రాజ్యాన్ని తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ టైంలో యేసుప్రభు వారు కిద్రోను వాగు దాటి ఒలీవల కొండ వెళ్ళినప్పుడు ఆయన పాదాలు మోకరించిన ఒక స్థలం ఉందంట. అది సమూయేలు గ్రంథంలో ఈ దావీదు ప్రత్యక్షత పొందుకున్నాడు, కనుక్కున్నాడు. చూడండి మాట, దేవుని ముప్పై రెండవ వచనం, దేవుని ఆరాధించు స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. దేవుణ్ణి ఆరాధించే స్థలం ఒకటి ఆ కొండ మీద ఉండెను. వారచ్చటికి రాగా, వేరే సబ్జెక్ట్ వచ్చింది. అందుకొరకు ఈయన ఏడుస్తున్నాడు. ప్రధాన యాజకులు ఎలా అయితే కప్పుకో తల కప్పుకుంటారో అలా కప్పుకున్నాడు. ఈయనతో కూడా వస్తున్న వారు కూడా కప్పుకున్నారు. అంటే యేసు ప్రభువు కప్పుకున్నాడు, యేసు ప్రభు శిష్యులు కూడా కప్పుకున్నారు. యేసు ప్రభు కూడా కీర్తనలు పాడుతూ ఏడుస్తూ కూతవేటు దూరంకి వెళ్ళి ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళు నిద్రపోతూ ఉన్నారు. ఈయన కూడా ఒంటరిగా, దావీదు ఒంటరిగా వెళ్ళి దేవుడు మోకరించిన స్థలంలో, ఈయన పాదస్థలం అంట, దేవుని పాదస్థలం అంట, అక్కడ ప్రార్థన చేస్తాడంట. ఆ ప్రార్థన ఆయన వచ్చి పుట్టి ఆ ప్లేస్లో ప్రార్థన చేసే ఒక స్థలం ఉంది. ఆ స్థలాల్లో దావీదు మహారాజు వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. దేవుని హృదయానుసారుడిగా మారాలంటే శ్రమలు కావాలి. సార్వత్రిక సంఘము పరిశుద్ధంగా మార్చబడాలంటే, నిష్కలంకంగా మార్చబడాలంటే, కన్యకగా మార్చబడాలంటే, పరలోక ప్రత్యక్షతలు ఆదికాండ ప్రకటన నువ్వు పొందుకోవాలంటే శ్రమలు కావాలి. ఆ శ్రమల్లో నిన్ను దే అపవాది నిన్ను శోధిస్తున్నప్పుడు నీకు పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలో నువ్వు సరైన సమాధానం ఇవ్వడానికి కృపలోను విశ్వాసంలోను నిరీక్షణ కలిగి దేవుని వైపు చూసినప్పుడు ఆయన కృప నీకు ఆ ప్రత్యక్షతని, ఆ సమాధానాన్ని రాపిస్తుంది, చేపిస్తుంది, నడిపిస్తుంది, బయలుపరుస్తుంది. ఆ విధమైన సేవను నీకు నేర్పిస్తుంది. హల్లెలూయా. ఇస్కరియోతు లాగా అబ్షాలోము కూడా ఉరివేయబడ్డాడు. అబ్షాలోముకి అబ్షాలోము ఆ చెట్ల మధ్యన, ఆ కొమ్మల మధ్యన ఇరుక్కుని వేలాడుతూ ఉన్నాడు. ఇస్కరియోతు కూడా చెట్టుకి కొమ్మకి ఉరేసుకుని వేలాడుతూ ఉన్నాడు.
అసలు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఆ ఆ ఆ యేసు ప్రభు గారు మోకరించే స్థలం ఉందంట, దేవుణ్ణి ఆరాధించే స్థలం అంటారంట దాన్ని. ఇప్పుడు వెళ్తున్నారు మన వాళ్ళు రెండు వేల సంవత్సరాల తర్వాత ఇజ్రాయేల్కి టికెట్లు ఎట్టుకుని ఇక్కడేనంట యేసు ప్రభు ఆరాధించుంటారని ఆ ఆ ఒలివ చెట్టు దగ్గర మోకరించి ఫోటోలు దిగిపోతున్నారు. కానీ ఆత్మనేత్రాలు ఉన్న దావీదు, దేవుని హృదయానుసారుడైన దావీదు, కృపావరములు పొందుకున్న దావీదు మామూలుగా కాదు, శ్రమలలో హింసించబడుతూ, దూషించబడుతూ, నెట్టివేయబడుతూ కూడా శ్రమలయందు అతిశయించి ఆ కృపను పొందుకున్నాడు. హల్లెలూయా. కాబట్టి నీకు శ్రమలు వస్తున్నాయా? నువ్వు పిలుపులో కరెక్ట్గా ఉన్నావని అర్థం, నీ కాలింగ్లో కరెక్ట్గా పోతున్నావు అని అర్థం, దేవుడు నీతో మాట్లాడతాడు ప్రతిరోజు అని అర్థం. అసలు శ్రమలే లేవా, నీకు సాఫీగా సాగుతుందా? మరి తర్వాత నీ ఇష్టం. హల్లెలూయా. సంఘానికైనా, సేవకునికైనా, పరిచర్యకైనా, ఎవరికైనా కావచ్చు, అనేక శ్రమలు పొందిన తరువాత ప్రభు రాజ్యంలో ప్రవేశపెట్టబడాలి. కాబట్టి అందుకు దేవుణ్ణి ఆరాధించే స్థలం ఒకటి ఉందంట. ఆ స్థలాన్ని పట్టేసుకున్నాడు పరిశుద్ధాత్మ కృప వలన. శ్రమల్లో పట్టుకున్నాడు దాన్ని. ఆ శ్రమంలో ఆయన దేవుడు మోకరిస్తున్న ఆ మోకాల్లోనే ఈయన మోకరిస్తున్నాడు. దేవుడు ప్రభు యేసు ప్రభు మోకరిస్తున్న మోకరించిన అదే గుంటలో, ఇంకా మోకరించలేదు, అంతకుముందే ఆయన మోకరిస్తున్నాడు. ఆ కృపను పొందుకున్నాడు. అప్పుడు ఆయన మీదకి మహిమ ఎలా దిగి వచ్చిందో ఈ దావీదు మీద కూడా మహిమ దిగి వచ్చింది. మనం చదువుకున్నాం కదా, మహిమనివ్వడానికి అంట ఎన్ని ఆ మహిమ దిగి వచ్చింది. ఆ మహిమ చూడగలిగాడు దావీదు. చివరికి యేసుప్రభు ఆ రోజు పట్టబడ్డాడు, సిలువేయబడ్డాడు, తిరిగి లేచాడు, యాభై రోజులు కనిపించాడు. అదే మరలా పాదస్థలం దగ్గరికి వచ్చాడు శిష్యులను తీసుకుని. అదే పాదస్థలం నుంచి, మోకరించిన అదే స్థలం నుంచి పరలోకం వెళ్ళిపోయాడు. దేవదూతలు ది దేవదూత దిగి వచ్చింది మేఘంలోంచి. మీరు ఏం వెతుకుతున్నారు? ప్రభు వెళ్ళిపోయాడు కదా, అతను చూస్తున్నామని. ఆయన ఎక్కడి నుంచి అయితే వెళ్ళాడో, ఏ పాదస్థలం నుంచి వెళ్ళాడో అదే పాదస్థలం మీదకి మరలా తిరిగి ఇప్పుడు రాబోతున్నాడు. మహాశ్రమల ముగింపు కాలంలో ప్రభు మరలా రాబోతున్నాడు. అప్పుడు యోబు చెప్తున్నాడు, ఈ ఆరు బాధలు కాదు, ఏడు బాధలు కాదు, ఏడు తెగుళ్ళు ఏమొచ్చినా పర్వాలేదు, నేను చీకుపోయినాను, ఆయన నేను చూడబోతున్నాను సజీవునిగా. నా శరీరం అంతా మొత్తం అయిపోయినా పర్లేదు, నేను మహిమతో మరలా ఆయన చూడబోతున్నాను, మహిమలో చూడబోతున్నాను అన్నాడు. నలభై రెండుకి వచ్చేటప్పటికి ప్రభు వచ్చారు. వచ్చి ఆ శరీరానికి మహిమా శరీరాన్ని ఇచ్చాడు, మహిమా దేహాన్ని ఇచ్చాడు. ఇచ్చి ఊరుకోలే, రెండంతలుగా దీవించాడు, రెండంతలుగా ఆశీర్వదించాడు, రెండంతలుగా అభిషేకించాడు. హల్లెలూయా.
దేవుడు ఈ ఈ ఈ ఈ ఈ మహిమను ఇవ్వటానికి పరీక్ష పెడుతున్నాడు, లేదా శోధకుడు ద్వారా శోధిస్తున్నాడు. శోధకుడు శోధిస్తున్నప్పుడు ఆ పరీక్షలో నీవు అటుంటావా ఇటుంటావా, దాన్ని బట్టి నీకు మార్కులు వేయబోతున్నాడు. చివరికి అదే పాద సన్నిధి దగ్గర నుంచి మళ్ళా ప్రభు ఒలీవల కొండ మీద అడుగు పెట్టబోతున్నాడు. పెట్టినప్పుడు ఆ కొండ రెండుగా చీలి ఆజీలు వరకు సాగి తూర్పు గుమ్మం తెరవబడి పురాతనమైన గుమ్మములారా తల ఎత్తుకోండి అనే లేఖనాన్ని ఎప్పుడు రాస్తున్నాడంటే అక్కడ మోకరించినప్పుడు దావీదు ఆ ప్రత్యక్షత వచ్చి ఇక్కడ నుంచే చీలబోతుందయ్యా, ఆయన మరలా అడుగు పెడుతున్నాడు, అది ఆజీలు వరకు సాగబోతుంది. ఆ తూర్పు గుమ్మం తెరవబడినప్పుడు ఆ గుమ్మములన్నీ మరలా తలెత్తుకోబోతున్నాయి. కాబట్టి పురాతనమైన తలుపులారా, పురాతనమైన గుమ్మములారా తలెత్తుకొనుడి, యెహోవా దానిలో ప్రవేశించబోతున్నాడనే కీర్తన అక్కడి నుంచి రాశాడు ఆయన. ఎవడ ఎక్కడి నుంచి రాశాడో మనకి ఇప్పటివరకు తెలియదు, పరిశుద్ధాత్మ దేవుడు రివీల్ చేస్తున్నాడు. కాబట్టి శ్రమల్లో ఉన్నాడు కాబట్టి దావీదు పడిపోలేదు, చెడిపోలేదు. శ్రమల్లో లేడు కాబట్టి జ్ఞాని అయిన సొలొమోను పడిపోయాడు, చెడిపోయాడు. దేవుడు వచ్చి మాట్లాడినా కూడా విననొల్లని వాడిగా ఉండిపోయాడు. కాబట్టి ఆయన భయము మనల్ని ఆవరించాలి. ఆయన పిలుపులు, ఆయన దర్శనములు నిజముగా వెళ్తుంటే నీతిమంతునికి అనేక ఆపదలు వచ్చును. హల్లెలూయా. అనేక శోధనలు వచ్చును, కానీ ఏడు మార్లు పడినా దేవుడు లేవనెత్తాడు. కాబట్టి ఆ శ్రమలలో నీవు అతిశయించు, నీ ఫలము అధికమవబోతుంది. నువ్వు దీవించబడుతున్నావు, ఆశీర్వదించబడబోతున్నావు. శ్రమల యందు కృంగిపోవద్దు, శ్రమల యందు నిరుత్సాహం వద్దు, శ్రమల యందు చింత వద్దు, శ్రమల యందు వేదన వద్దు. ప్రభువా నీవు ఇచ్చిన ఈ శ్రమలకై కోటి కోటి స్తోత్రములు. నీకు తెలియదు, అలా అతిశయించు చాలు, అద్భుతం జరగబోతుంది, ఆశ్చర్యకార్యం జరగబోతుంది. Signs and wonders and miracles. పరిశుద్ధాత్మ దేవుడు ఆ శ్రమలలో యోబు జీవితంలో ఆశీర్వదించినట్టుగా, దావీదు జీవితంలో రెవలేషన్ రెవలేషన్స్ అన్ని తీసుకొచ్చినట్టుగా, ప్రత్యక్షతలను తీసుకొచ్చిన, పౌలు జీవితంలో అనేక ప్రత్యక్షతలు పరలోకాన్ని తీసుకొచ్చినట్టుగా ఆ శ్రమల యందు అతిశయిద్దాం. అద్భుత ఆశ్చర్య మహత్కార్యాలను కనులారా చూద్దాం. అంతకు మించిన దేవుని మహిమ నీ మీద, నీ కుటుంబం మీద, నీ సంఘం మీద, నా మీద ఆయన మహిమంతా మంచితనం అంతా ఆయన విశ్వాసంలో నిలిచినప్పుడు, కృపలో నిలిచినప్పుడు ఆ నిరీక్షణ ద్వారా మనం పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.